ఇంట్రెస్టింగ్. సో నేను మెల్లంగా వెళ్తాను. సెవెన్ ఇయర్స్ రూల్స్లో మనం ఏడు సంవత్సరాల పరిపాలన మనం ఉండము. అది అయిపోయిన తర్వాత ఆ వెయ్యి సంవత్సరాలు మనం యెరూషలేం పట్టణంలో ఆ రాజు దావీదు యొక్క స్థలంలో, సిటీలో మనం ప్రభుత్వం కూడా ఈ శరీరం కాకుండా ఆత్మశరీరంలో పరిపాలిస్తున్నప్పుడు అప్పుడు ఆ వెయ్యి సంవత్సరాలు ఆ పిట్ తెరవబడి అందులో వెయ్యి సంవత్సరాలు అపవాదిని వేస్తాడు. దాన్ని బాటంలెస్. కొంత ఇప్పుడే ఆ బాటంలెస్ పిట్ని కొన్ని అందులో పంపుతారు. కొంతమంది దురాత్మ అంధకార చీకటి శక్తులని నరకంకి పంపిస్తారు. ప్రభే పంపించలే ఇప్పటికి. ఓకే, కనుక నరకము ఓపెన్ కాలే. నరకం అంటే కాలుతున్న అగ్నిగుండం ఓపెన్ కాలే ఇప్పటికీ. అయితే వాటిని ఆ మంటలోకి పంపిస్తా అంటారు. ఆకాశ మండలంలో అవి ఉన్నాయి. వాటిని నువ్వు బంధించి వెళ్ళగొట్టవచ్చు, కానీ నువ్వు వాటిని బాటంలెస్ పిట్ పంపించలేవు. కొంతమంది అన్నిటిని ఎలగొడతారు. కొన్ని చీకటి శక్తులు, అంధకార శక్తులు, అన్క్లీన్ స్పిరిట్స్ ఉంటాయి, అపవిత్ర ఆత్మలు. వాటి ఏం చేస్తాయంటే మనిషి నుంచి మనిషి లోపల ఉంటాయి అవి, వాటిని మలినపరుస్తాయి. అవి ఎలగొడితే బయటికి వెళ్ళిపోయినాక ఆ ఆర్డర్, ఆ స్మెల్ లోపల ఉంటుంది. అందుకే నువ్వు క్రిస్టియన్ అనుదినం స్నానం చేయాలను. నేను నువ్వు డెవలప్ కావాలంటే చెప్తున్నాను. ఓకే, ఒక జీవితం జీవిద్దాం, బ్రతికి చచ్చిపోయి వెళ్ళిపోదాం పరలోకానికంటే వాళ్ళ కోసం కాదు. నువ్వు daily you have to take shower, క్లీన్గా ఉండాలి నీ బాడీ. నీ బాడీ తెలుసా, ఆ రోజుల్లో ఒక గొర్రెని తీసుకొని వస్తే చిన్న మచ్చ ఉంటే యెహోవా దేవుడి దగ్గర రిజెక్ట్ అయ్యేది. కానీ బైబిల్ అంటది రోమీయులకు రాసిన పత్రిక పన్నెండు తొమ్మిది రెండులో, నీ దేహం, can you go to Romans twelve and verse two please. మనం గెలవాలా, చివరి రోజులు ఉన్నాం. ఈ భూమిని తల కిందలు చూసి వెళ్ళిపోవాలా. దానికోసం ఏం ప్రాబ్లం లేదు. పొద్దున వచ్చినోడికి ఒకటే జీతం, మధ్యాహ్నం వచ్చినోడికి ఒకటే జీతం, సాయంకాలం వచ్చినోడికి ఒకటే జీతం. కనుక ఇంతవరకు అందరు చేసినారు, మనం ఇంకేం చేయాలన్నది ఇప్పుడు చేసేసి వాళ్ళంతని సాధించి వెళ్ళిపోవచ్చు. ఓకే, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక యుక్తమైనది, అనుకూలమైనది, సంపూర్ణమైన దేవుని చిత్తము పరీక్షను తెలుసుకున్నట్లు మీ మనసు మారి నూతన మగటం వల్ల రూపాంతరం పొందిరి. థర్డ్ వర్స్, తన్ను తాను ఎంచుకుని తగిన కంటే. ఓకే, ఫస్ట్ వర్స్, మీరు ఫస్ట్ వర్స్. కాబట్టి సహోదరుల, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ డబ్బును శరీరములను ఆయనకు సమర్పించుకున్న కొన కొనడని దేవుని వాత్సల్యతను బట్టి మిమ్మను బతిమాలు కొనుచున్నాను. ఎందుకు బతిమాలాలి ప్రే పాల్? ఎందుకు బతిమాలాలి చెప్పు? ఎందుకు? Why you should please? నీ దేహము దేవుడు ఇంట్లో ఈ బిల్డింగ్లో లేడు, ఈ బలిపీఠం దగ్గర అస్సలు లేడు.
దేవుడి లోపల ఉన్నాడు. ఇది అర్థం కానంత వరకు ప్రాబ్లం. ఇక్కడ వచ్చి షూ ఇప్పడం కాదు, నీ బాడీ క్లీన్ ఉండాలి. నేను with all respect I'm telling, నేను స్టేజ్ మీదకెళ్ళి చెప్తాను, నువ్వు చెప్పులు ఇప్పినా ఇప్పకపోయినా నీ బాడీ క్లీన్ లేకపోతే అపవిత్ర ఆత్మ నీ శరీరమును నీ మనసును పట్టుకుంటుంది. చివరి రోజులు పట్టుకున్నాక అది ఎల్లగొట్టిన తర్వాత కూడా లోపల దాని ఎసెన్స్ ఉంటుంది. అందుకే మనిషి కొంతమంది కిచెన్, ఇండ్లు అవన్నీ నువ్వు పెట్టుకుంటే నువ్వు ఈ can God can not give you prosperity. God's anointing will not flow. అది చిన్న ఇల్లునని పెద్ద ఇల్లునని. అందుకే చెప్తాడు ప్రభు వచ్చి ఆ దేవాలయంకి వచ్చి చెప్తాడు, ఇది నా దేవుని ఇల్లు, ఇది దేవుని ఇల్లు, అనేక జనములకు ప్రార్థన ఇల్లుగా ఇది నియమించబడ్డది, కానీ మీరు దీనిని దొంగల గుహగా చేసిరి. అందులో ఏం జరగాలి? యాక్చువల్లీ ఇంట్లో ప్రేయర్ జరగాల పొద్దున్న లేచి. కానీ మనము వాళ్ళ కోసం మాట్లాడి వీళ్ళ కోసం మాట్లాడి అది తలంచి ఇది తలంచి అన్ని చేసి దీన్ని దొంగల గుహంగా చేసుకున్నాక, now tell me from where God can work you. యేసుక్రీస్తు ప్రభు వచ్చి అవన్నీ కింద పారేస్తాడు. ఏవి ఆ గువ్వల మట్టలు వాటన్ని కూడా మనీ చేంజెస్ కూడా. సో దేవుడు కూడా మనలో ఇతరుల కోసం మాట్లాడడం, చెడు మాట్లాడడం, చెడు తలంచుకోవడం ఇష్టం లేదు. సెకండ్ థింగ్, ఈ దేహంలో ఇతరుల కొరకు ప్రార్థన చేయడము, అదే నడవాల ఈ బాడీలో. నేను చెప్తున్న సక్సెస్ బయటకెళ్ళి రాదు, సక్సెస్ నీ లోపల ఉంది. Success is not that you are did your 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 you you preachy and you have done all, అవన్నీ కానే కాదు. Success can never be rated. Should tell what is success? Success లైఫ్లో చివరికి రాదు. ఫస్ట్ సెకండ్ క్లాస్ పాస్ అయినాను, సక్సెస్. మళ్ళీ థర్డ్ క్లాస్ ఎగ్జామ్స్ వచ్చినాయి, మళ్ళీ ఫోర్త్, టెన్త్, మళ్ళీ ఎగ్జామ్ సక్సెస్, మళ్ళీ ఇంటర్మీడియట్, మళ్ళీ ఇంటర్వ్యూ సక్సెస్, ఇంటర్వ్యూలో జాబ్ వచ్చింది, పెళ్ళి. So success is not rated at the end of the life. Success is rated at every step. నిన్న మేము మనమందరం సక్సెస్, దేవుని ఆత్మ వచ్చింది, అందరు నింపింది, అందరు భాషల్లో మాట్లాడినారు, అందరూ దీవించబడ్డారు. మీరు ముందే చెప్తున్నాను చూడు, even watch people on the live also. Yesterday's it was a dramatic day. God had encountered people, watched out how God is going to move people to various levels. It will happen. కానీ అక్కడికి నేను ఆగద్దు, నిన్నటి వరకే అది. దాని తర్వాత ఏం చేయాలి నెక్స్ట్? ఓకే, అందుకోసమే బాడీని క్లీన్ పెట్టుకోవాలా. నెక్స్ట్ థింగ్ ఇల్లు క్లీన్ పెట్టుకోవాలా. నీ మనసు క్లీన్ ఉండాలా. నీ మనసు క్లీన్ ఉండాలంటే వర్డ్తో మెడిటేట్ చేస్తూనే ఉండాలి.
చేసి ఉండాల. వాక్యంతో రెన్యూ కావాలా, నువ్వు ఆరోగ్యంతో బ్రతకాలా. నువ్వు ప్రతిసారి తిన్నప్పుడు ఆహారం పానీయం తిన్నప్పుడు కూడా ఈ నీళ్లు నాకు అనదు, చేతులు పెట్టి నీ చేతులు దీవించబడ్డాయని గుర్తుపెట్టుకోవాలా. సో పెట్టేసి నువ్వు నోరు తెరిచి అన్న పానీయములను దీవించాలా. So when you take an hygienic food, the food, hygienic food will not give nourishment because of the contents in it, but your body gets nourishment because the words you speak over the food. మళ్ళీ తెలుగులో చెప్తాను, మీరు ఒక కారం అన్నం వేసుకొని తింటున్నారు, తీసుకుంటే కారం అన్నం అంతే, అన్నం పైన కారం పైన అయితే ఎండిపోయినట్టు తిని యేసు నామములు ఈ అన్నము ఆ ఆహారం నీళ్లు దీవించబడును గాక అని మీరు తిన్నారనుకో, తింటే అలా పౌష్టికాహారాలు ఉన్నా లేకపోయినా మాటతోనే వస్తుంది. ఎందుకంటే ఆది అందు రొట్టె ఉండనా, అన్నం ఉండనా, మాట ఉండనా. వాక్యము దేవుని యొద్దండును, వాక్యము సమస్తము వాక్యము మూలముగా కలిగెను, కలిగినది ఏదియు వాక్యము లేకుండా కలగలేదు. సో ఏది తిన్నా ఏది తాగినా కానీ నాకు పడదు, నాకు కాదు, నాకు ఇష్టం ఇష్టం లేదు తినకు. యేసునామములో దీన్ని ఆశీర్వదిస్తున్నప్పుడు దేవుడికి గత్యంతరం లేదు. ఆ అన్నం పానీయం నిన్ను బట్టి అంత దీవించబడ్డాక when you take that food, there will be no such thing called food poison, only nourishment. You have to talk. Jesus said, ఏది లోపలికి పోతుందో బహిర్భూమిలోకి వెళ్ళిపోతుంది, కానీ ఏది నోట్లకెళ్ళి వస్తుందో అది మిమ్మల్ని మలినపరుస్తుంది. అందుకోసమే very we should be very you should be master over your communication vocabulary. నేను చెప్పినాం కదా, అతను పరిశుద్ధాత్మ వచ్చి కళ్ళు మార్వలే, ఏది మార్వలే. అందుకే కళ్ళు ఏది మారలే కనుక అందరు అన్నిటి అన్ని I lashes చేసుకోవచ్చు, ఇది ఫౌండేషన్ చేసుకోవచ్చు, ఉట్టి నాలుకైతే ఎవరు మారవలేరు. అందుకే నాలుకను వచ్చి మార్చి నీ నాలుక అది ఒక్కటే నీకు సక్సెస్ ఇచ్చేది. బైబుల్ అంటది యాకోబు మూడు ఒకటిలో, I'm not able to get into the subject. యాకోబు ఒకటి మూడు ఒకటి అంటది, అమృతాంజనము కడుపులోకి వేసుకోలేము, అది విషం కాదు ఔషధం. పారాసిటమాల్ ఎలర్జీకి పెట్టుకోలేము, అది మెడిసినే. ఏ మెడిసిన్ ఒక్కొక్క దానికి ఉంటుంది, కానీ దేవుని వాక్యము నీ సర్వ శరీరంకి medicine. By your word it it controls my from crown of the head to the soles of the feet. నీ శరీరం మొత్తమును ఆధీనపరుచుకొని వశపరుచుకొని హీల్ చేసేది నీ నాలుక. అందుకోసమే always talk right. Right ఇన్స్ అంటే మంచిగా, అంటే మెల్లంగానే కాదు, జాగ్రత్తగా పోండి అది కాదు. స్క్రిప్చర్స్ మాట్లాడాల. స్క్రిప్చర్స్ యేసు ప్రభువే స్క్రిప్చర్ మాట్లాడితే నువ్వు నేను ఎంత స్క్రిప్చర్ మాట్లాడాలి. హల్లెలూయా. So due to some reasons I wanted to tell you, so we may not be, we wanted to postpone the healing school which we already commenced for twenty four, twenty five, twenty సిక్స్కి twenty six, twenty seven, twenty eight అనుకున్నాం, కానీ నేను దాన్ని జస్టిస్ చేయలేము. సిక్ పీపుల్ విత్ అలా కలెక్ట్ చేయలేదు, మేము ఒక వన్ వీక్ ఫాస్టింగ్ కూడా టైం లేదు, ప్లస్ డబ్బులు పెట్టినా కానీ వాళ్ళకి మేము జస్టిస్ చేయలేం కనుక మా మే ఎండింగ్ అనుకుని అనుకుంటాం. అది మీకు నేను యూ వాట్సాప్లో చెప్తాము. So maybe in the month of May ఎండింగ్లో హీలింగ్ స్కూల్ కోసం, ఎందుకంటే చాలా ఒక అట్లీస్ట్ ఫాస్టింగ్ ఉండి ప్రేయర్ చేసి అన్నిటి చేయాలి కనుక దయచేసి సో మొత్తం సహకరించండి. We will not be having the healing school on twenty six, twenty seven, twenty eight. We haven't cancel, we have postpone to next month. We're going to come with the dates also. Okay, ఎందుకంటే ఆ సిక్ పీపుల్ ఏమి తీసుకోలేదు, మనం ఏదో చేయాలని చేసినాం అనుకో, వాళ్ళకి మనం అనుకూలంగా చేయకపోతే, ప్రేయర్ చేయకపోతే nothing is going to happen. We haven't received anything. So let us go into the subject. So please keep your house clean, keep your mind clean, take bath every day, and every day you have to change your clothes. ప్రతిరోజు ప్రతిరోజు నువ్వు నువ్వు నీ దుస్తులు కూడా మార్చుకోవాలి. ఇవన్నీ క్రిస్టియన్. ఎందుకంటే నీ చిన్న మచ్చ ఉంటే ఆ ఒక జంతువుని రిజెక్ట్ చేసేవాళ్ళు. కన్ను మంచిగా ఉండాలి, కాళ్ళు మంచిగా ఉండాలి, మచ్చలు ఉండొద్దు, ఏ అనారోగ్యం ఉండకపోతే అప్పుడు దాన్ని తీసి ఆ యాజకుడు చూసిన తర్వాత అప్పుడు దేవునికి బలిగించాడు. సో బైబిల్ ఉంటుంది, bring your body as a living sacrifice, living sacrifice to God. కనుక ప్లీజ్ నేను చెప్పేది చెప్తున్నాను, మీరు ప్రాక్టీస్ చేయాలా. నీ ఇల్లు, నీ మైండ్, నీ బాడీ అంతా కూడా పెద్ద ఇల్లు ఉండనక్కర్లే, చిన్న ఇల్లుండి మంచిగా పెట్టుకోవాలా. When you start to do it, God starts to help you. Joyce Meyer tells this thing, నీకున్న చిన్నదాన్ని నువ్వు మంచిగా పెట్టుకుంటే, ప్రతిరోజు ఎవ్రీ సండే కొత్త బట్టలు కొట్టుకోమని చెప్పట్లే, పాత బట్టల్ని ప్రెస్ చేసుకొని బట్టలు వేసుకొని రావాలి, టైం మెయింటైన్ చేయాలి. ఇవన్నీ నువ్వు ప్రాక్టీస్ చేయాలి నీకోసం. చేస్తే ఎవరు ఎవరితో అవసరం లేదు మనకు, నీవు నీతోని దేవుడు. నేను నాకు గుర్తుంది, నేను when I was in degree అయిపోయిన తర్వాత నేను మా నాన్న ఫోర్స్తోనే రైల్వేస్లో అప్రెంటిస్షిప్కి రాసినాను. రాస్తే నేను I was clever boy, in fact చాలా చదువులో క్లెవర్ నేను. సో నేను పాస్ అయినాను. సో రైల్వేస్లో అక్కడ నాకు అక్కడ అప్రెంటిస్షిప్లో నా పేరు వచ్చింది. మా నాన్నని డబ్బులు అడుక్కొని పోయి పేరు వచ్చింది, పోయి ఇంటర్వ్యూ అటెండ్ చేస్తే నాకు జాబ్ వస్తుంది అన్నమాట, రైల్వే జాబ్. అయితే పోతున్నా పోతే నాకు ఒక దరిద్రుడు ఒక ఫ్రెండ్ ఉన్నాడు. ఆడు ఆడేం చేసిండు తెలుసా, ఇప్పటి నుంచి ఎవడరా పని చేస్తాడు నీకు, పని ఇప్పటి నుంచి అవసరమా మనకని చెప్పి, సరే ఏ టైంకి నీకు ఇంటర్వ్యూ అన్నాడు. నేను పొద్దున ten to one o'clock అంటే ఎగ్జాక్ట్లీ నేను వన్ తర్వాత వస్తాను, వన్ వన్ ఫైవ్కి వస్తాను, సంగీత టికెట్లు తీసుకొని వస్తా అని చెప్పాడు ఫిలింకి. అయితే వా వాడి షర్ట్ వేసుకొని పోయినారు ఇంటర్వ్యూకి. ఇంకా గుర్తుంది, పింక్ షర్ట్ బ్లాక్ ప్యాంట్ పోయినాను. వాడు నా కర్మ కోసం కరెక్ట్ వన్ ఓ క్లాక్ వచ్చింది. ఆ రోజు ఆఫ్టర్నూన్ సెషన్కి మా ఇంటర్వ్యూస్ పోస్ట్ పని, ఒక్కడే కాదు హాఫ్ డేకి. వాడు వచ్చిన తర్వాత ఏం చెప్పాలా, పోతే పోని ఇంటర్వ్యూకి, నువ్వు ఇంటర్వ్యూకి హాఫ్ డే రేపు పోదాం అనాలి కదా, ఇప్పుడే వాడు ఉద్యోగం చేస్తాడు, చీ టికెట్లు కొన్నాను చూడు సంగీతం అని చెప్పి చెప్తే అది వదిలేసి, ఇంటర్వ్యూకి వదిలేసి నేను I went to Sangeet film. Timing కొన్నిసార్లు దేవుడు వెయిట్ చేస్తాడు, కొన్నిసార్లు అందుకోసమేలే దేవుడు టైమింగ్ చాలా ఇంపార్టెంట్. ఆ బుద్ధి లేని కన్యకలు, బుద్ధి గల కన్యకలు పది మంది ఉంటారు. పది మంది పెళ్లి కొడుకు దగ్గరికే వస్తారు. కానీ ఆ పెళ్ళికి వచ్చిన వాళ్ళు వీళ్ళు ప్రిపేర్గా ఉండి రారు. ఆయిల్ అయిపోతుంది, పోయి ఆయిల్ తెచ్చుకొనికే పోతారు. పెళ్లి కొడుకు వస్తాడు, తలుపులేస్తారు. కనుక ప్రభు రాకడ చాలా సమీపం ఉంది. సగం భూమి పడుకొని ఉంటుంది, సగం భూమి మెలుకొని ఉంటుంది. నువ్వు మెలుకొని ఉంటావా పడుకొని ఉంటా టైం కాదు, కానీ నువ్వు మెలుకొని ఉంటేనేమో అట్లనే లోకం నుంచి పడుకుంటే పడుకునేదికలే you should be raptured. దానికోసం సిద్ధంగా ఉండాలి. హల్లెలూయా. సో కనుక ప్లీజ్ స్క్రిప్చర్స్ని పట్టుకొని బతుకుని అట్లని చెప్పి దేవుడు నువ్వు కోరుకున్న దానికన్నా ఊహించుకున్న గొప్ప సక్సెస్ నీలో కార్యసాధకమైన తన క్రియాశక్తిని అడుగు వాటికంటే ఊహించి వాటికంటే అత్యధికంగా చే శక్తిగల దేవునికి యేసుక్రీస్తు మూలంగా తరతరములు సదాకాలము మహిమ కలుగునుగాక. మీకు నేను తెలుగు మాట్లాడుతున్నా, మీకు ఈజీ, నాకు చాలా కష్టం ఉండే మాట్లాడుతున్నా లేదా? బతకాలంటే నోరు తెరవాలా, వాక్యం మాట్లాడాలా. మాట్లాడనీకే ప్రాబ్లం ఏముంది? బైబిల్ చదవనీకే. నీకు బైబిల్ చదవనేది అపవాది, ప్రార్థన చేయనిది, గుర్తుపెట్టుకోండి ఈ రెండే. బైబిల్ చదవనేది అపవాది, వాక్యం చదవని ప్రార్థన చేయలేదు. నువ్వు బైబిల్ చదివితే నిద్ర వస్తుంటుంది, ప్రార్థన చేయబోతే కాదు నీకు, కానీ నువ్వు చెయ్యాలా. నువ్వు చేయలేకపోతే గుర్తుపెట్టుకో, నీకు స్పిరిచువల్ వార్ఫేర్ యుద్ధం నడుస్తుందని. అందులో నువ్వు గెలవడానికి నువ్వు ఖచ్చితంగా టైం తీసుకొని ప్రార్థన చేయాలి, ఏకాంతంగా చేయడం ప్రాక్టీస్ చేయాలి. నువ్వు at least daily fifteen minutes word ప్రేయర్లో చేస్తే అది నీ ఇన్వెస్ట్మెంట్, భూమి మీద సక్సెస్ కావడానికి ఇన్వెస్ట్మెంట్. అది నువ్వు లేకపోతే గుర్తుపెట్టుకో, ప్రభు చెప్పిండు, నువ్వు శోధనలో పడకున్నట్లుగా మెలకువగా ఉండి, so pray yet you will not lest you will fall to temptation. మనం శోధనలో పడతాం, మన మన క్యాన్సర్ చంపదు, తలనొప్పి చంపేస్తుంది, అంత బలహీనం అయిపోతాం. చిన్న సమస్య మనం ఓడగొడుతుంది. When you don't pray. When you pray, you become very strong because you get an access with God. Genesis chapter number one and verse three, verse one. ఆది కాండము ఒకటో అధ్యాయం మొదటి వచనం. Genesis one one. ఆది అందు దేవుడు భూమి ఆకాశమును సృజించెను. ఆది అందు దేవుడు ఉండెను కాదు, దేవుడు ఆది అందే ఉన్నాడు, ఆది కన్నా ముందు నుంచే ఉన్నాడు.
సో ఆది అందు దేవుడు భూమి ఆకాశం సృజించాడు. సో ఒకటి first scripture, God in the beginning created heavens and earth. That means God was somewhere. So అప్పుడు వరకు ఫిజికల్ రెలం లేదు. So the physical realm is an result of the unseen world. So ఆది అందు దేవుడు భూమిని ఆకాశమును సృజించినప్పుడు ఎక్కడో అతను ఉన్నాడు, ఏదో లోకంలో ఆ ఉండే కనుకనే సృజించిండు. ఆది అందు ఒక చిన్న స్టోన్ మీద, ఒక రాయి మీద దేవుడు కూర్చొని అని చెప్పలే. ఆది అందు ఏమి లేనప్పుడు దేవుడు ఉన్నాడు అంటే దేవుడు ఎక్కడో ఉన్నాడు, ఒక లోకం ఆల్రెడీ ఉంది, అది ఆత్మలోకం. అది కనబడదు కానీ చాలా రియల్, చాలా రియల్. అక్కడ కూర్చొని దేవుడు చెప్పినాడు, భూమి కలుగును గాక, చెట్లు కలుగును గాక, పక్షులు కలుగును గాక, జంతువులు కలుగును గాక అని చెప్పినాడు. చెప్పి చాలా మంది తలగొట్టుకుంటారు, కోడి ముందా గుడ్డు ముందా? సింపుల్, కోడే ముందు. ఆయన గుడ్లు కలుగునది, కోడి కలుగును గాక. సో అన్నిటి మాటతో everything he created by spoken word చేసి ఆ దేవుడు మానవుని చేసినప్పుడు మాత్రం మానవుని మాటతో చేయలే, మానవుని నేల మట్టి తీసుకొని he made man. So చేసి ఎట్లా చేసినాడు? మానవుని మన పోలిక చొప్పున, మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరుని చేస్తాం. మన స్వరూపం exactly we look like God. Second thing, పోలిక పోలిక చొప్పున స్వరూపం అంటే పోలి పోలిక చొప్పున స్వరూపమందు అంటే ఎగ్జాక్ట్లీ దేవునిలాగా ఉంటాము, ఎగ్జాక్ట్లీ దేవునిలాగా ఆపరేట్ అవుతాం. ఇది గుర్తుపెట్టు, ఆపరేట్. దేవుడు అన్నిటినీ మాటతో తీసుకొచ్చాడు. ఈరోజు నువ్వు టమాటో సీడ్ వేస్తే భూమిలో అది ఎందుకు పండుతుంది అంటే ప్రోగ్రామ్ అయిపోయింది. జెనిసిస్లో భూమికి చెప్పిండు, భూమి నువ్వు చెట్లు తీసుకొని రావాలి. అందుకే ఎవడు విత్తనం వేసినా భూమి చెట్లు తీసుకొస్తుంది. ఒకవేళ నువ్వు వేయకపోతే కూడా పిచ్చి పిచ్చి చెట్లు తీసుకో, ఎందుకంటే ఆడమ్ పాపం వలన. So complete the unseen world is so real, it created the seen world. కనబడుతున్నటువంటి లోకము కనబడినటువంటి లోకం నుంచి వచ్చింది. ఆ కనబడినటువంటి లోకము కంట్రోల్ చేసింది దేనితో తెలుసా? మాటతో. సో దేవుడు కూడా మనల్ని చేసి భూమి మీద పెట్టి సేమ్ ఆయన లాగానే ఆపరేట్ కమ్మండి. ఎట్లా? మాటతో. మీకు తెలుసా లేదా, ఒకవేళ పాపం చేయకపోతే యాడమ్ భూమి మీ మొత్తం ఏదైనా తోట తప్ప భూమి అంతా కూడా ఆయన సేద్యం ఎట్లా చేయాలి తెలుసా? మాటతో. But Adam fail. So మనం కూడా ఎగ్జాక్ట్లీగా యాడమ్ లాగానే ఆపరేట్ కావాలా, మాట మాట్లాడి.
So this tells me కనబడుతున్నటువంటి లోకము కంటే కనబడిన లోకం చాలా రియల్. కనబడుతున్నటువంటి లోకము, ఈ physical world is been controlled by unseen realm called the spirit realm. So అక్కడ నేను చూపించిన లాస్ట్ వీక్లో మనం క్రీస్తుతో కూడా నిద్రించిన తర్వాత, మనము క్రీస్తుతో కూడా లేపబడ్డ తర్వాత మనం దురాత్మ, అంధకార, చీకటి శక్తులు అన్ని నామముల కంటే ఉన్నతమైన నామము ఆ ఆకాశంలో పరలోకంలో దేవుని కుడి పాశంలో కూర్చుండబెట్టిన్నాం. సో మనము శరీరంలో ఆనందబాగ్లో ఉన్నాం, కానీ ఆత్మలో అయితే మనము ఆత్మలోకంలో పరలోకంలో దేవుని కుడి పాశం ఉన్నామని గుర్తుపెట్టుకోవాలి. అక్కడ నుంచి we operate. How do we operate అంటే బై the words. అందుకే అపోస్తలుడైన పౌలు అంటే can we go to Ephesians six and ten, six and verse ten, six and verse ten. అపోస్తల ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరు పది. తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి. చివరికి మీ పాస్టర్ నమ్ముకోవద్దు. మీరు మీరు నమ్ముకునేది వా- వాక్యంలో బలంగా ఉండాలా. తుదకు అప మీరు అపవాది తంత్రములు, తంత్రములు అంటే ఏంటంటే స్ట్రాటజీస్, ప్లాన్స్ అనమాట. మనకి శక్తి లేదు, తంత్రములు, ప్లాన్స్. ఎప్పుడంటే మనం మౌనంగా ఉన్నాం, మన మన ప్రతిరోజు మన తప్పిదములు ఒప్పుకోలేదు, మనం ప్రతిరోజు ప్రార్థన చేయలేదు, వదిలిపెడితే వాడు మన జీవితంలో కుటుంబ జీవితంలో చేరుకొని కుటుంబం అంతా పాడు చేస్తాడు వాడు. కనుక మీరు అపవాది ప్లాన్స్ని ఎదిరించటకు శక్తిమంతులు అగునట్లు దేవుడిచ్చి సర్వాంగ కవచం ధరించుకోండి. ఓకే, ఆ కవచం తెలుసు మీకు. ట్వెల్త్ వర్స్. ఓకే, ఏలయనగా మనము పోరాడినది శరీరులతో కాదు, కానీ ఈ స్ట్రాటజీ, ఈ టెర్మినల్ తెలియదు, ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధకు లోకనాలతోనూ ఆకాశ మండలమందున దురాత్మల సమూహముతోనూ పోరాడుచున్నాము. నీకు ఇష్టమున్నా నువ్వు కొట్లాడుతున్నావు, నీకు ఇష్టం లేకున్నా కొట్లాడుతున్నావు, నువ్వు నమ్మినా కొట్లాడుతున్నావు, నమ్మకున్నా కొట్లాడుతున్నావు. నీకు నీకు if you are not able also still you are in the war, but you will be you will be blow knock down. Okay, ఏలయనగా మనం పోరాడినది శరీరంతో కాదు, కానీ ప్రధానులతో అధికారులతో ప్రస్తుత అంధకార సంబంధ లోకాలతో ఆకాశం దురాత్మలతో పోరాడుచున్నాం. ఫోర్టీన్త్ వర్స్, ఫోర్టీన్త్ వర్స్. ఏలయనగా నడుముకు సత్యం, ఓకే, అవన్నీ కట్టుకొని. ఫిఫ్టీన్త్ వర్స్, సిక్స్టీన్త్ వర్స్, అవన్నీ talks about the armour of God. ఇవన్నీ కాక అంటే అవన్నీ ఉండాలా. విశ్వాసమును డాలును పట్టుకోనండి. విశ్వాసం డాలును పట్టుకోండి అంటే ఎవరిని ఏం చెప్పినా నోట్లకల్ ఫస్ట్ స్క్రిప్చర్ రావాలా అని చెప్పినాను. ఫస్ట్ ఎవరికైనా ఈ ప్రాబ్లం వచ్చింది, ఈ ప్రాబ్లం వచ్చింది అంటే ఖచ్చితంగా నువ్వు ఫస్ట్ మాట్లాడాలా. ఉదాహరణకి నేను పాస్టర్ క్రిస్ నుంచి నేర్చుకునే మాట, ప్రతి సమస్య నీ జీవితంలోకి వస్తా చూడు, ప్రతి సమస్య అది ఏదైనా కానీ, there is no such thing called grave problem, there is no such thing called too late. చిన్న చిన్న దాంతో ప్రాక్టీస్ చేయాలి. ఏ సమస్య నీ జీవితంలోకి రాని ఆ సమస్య వెనకాల సొల్యూషన్ రాదు, సమస్య లోపలనే సొల్యూషన్ ఉంటుంది.
ఉదాహరణకి ఎర్ర సముద్రము అలా సమస్య ఉండే, అదే చీల్చబడి అక్కడ వంతెన కట్టలే దేవుడు, ఆ ఎర్ర సముద్రమే శత్రువులను మూసేసింది. సింహము బోన్లు వేస్తే సింహము సమస్యగా ఉండే, సింహమే తినలేదు వాళ్ళని, సింహము శత్రువులను తినేసింది. నేను ఇది సింపుల్గా అప్లై చేసినాను. మాకు ఒక స్పీకర్ పాడైపోయింది, ఇది అరవై వేల రూపాయలు ఈ స్పీకర్. నేను ఉద్యోగం చేస్తే వదిలేసుకుంటూనే church అదే పోతే నేనే తీసుకురావాలి. అరవై వేల రూపాయలు పాడైపోయిందంటే మిల్కి మేమందరం ట్రై చేసినాం, ఎక్కడ కూడా సో ఎవరు రిపేర్ చేయరు. ఒక పదివేలైనా రిపేర్ కాదు, వేస్ట్ అని చెప్తే ఒకరోజు మేము ట్రై చేసుకుంటే మనం అంటే సరే పాస్టర్ క్రిస్ చెప్పిండు కదా, సమస్యలోనే పరిష్కారం ఉంటుంది, ఎక్కడో ఒక్కడు ఉండే ఉంటాడు దీన్ని చేయనీకి అని చెప్పినాం. అని మేము మాట్లాడిన తర్వాత టూ డేస్కి one of a church member ఈ took it to a particular ఒక వ్యక్తి గుర్తు తీసుకెళ్ళినాం. తీసుకెళ్తే అక్కడ ఆయన అందులో ఐసీయూ పోయిందని చెప్పి రెండు రూపాయలు కూడా ఛార్జ్ చేయకుండా అది ఇచ్చేసాడు. అబ్బా నిజం, పని చేస్తుంది పని చేస్తుంది అని చేసిన తర్వాత మాట్లాడుతుంటే ఈ లెపల్ మైక్ పోతే వాళ్ళు తీసి చిన్న వైర్ పోయిందని చెప్పి ఇట్లా పెట్టి ఇచ్చేసినాడు. కార్డ్లెస్ మైక్స్ కూడా ప్రతి దాంట్లో మీరు సమస్య వచ్చినప్పుడు సమస్య లోపలనే పరిష్కారం, ప్రమోషన్ ఆపినరు. ఆపిరని చెప్పొద్దు, హెచ్చింపు తూర్పు నుంచి పడమటి నుంచి కాదు యెహోవా నుంచి వస్తుందని చెప్పి నువ్వు నమ్మి పలికినప్పుడు, సమస్యలు పలికినప్పుడు నీ ప్రమోషన్ అక్కడ స్థానం లేకపోతే కూడా దేవుడు క్రియేట్ చేస్తాడు. ఎందుకంటే కనబడినటువంటి లోకం చాలా రియల్, కనబడుతున్న లోకం కంటే. నేను జీసస్ కాల్స్ అల్వాల్కి ఒక ప్లేస్కి వెళ్ళాను కిషోర్ బ్రదర్తో. అయితే కొన్ని సంవత్సరాల కింద వెళ్తే ఒక పాప చెప్పింది, ఒక లేడీ చెప్పింది అక్కడ, నేను ఇంకా కన్ఫర్మ్ కాలే, మాకు కన్ఫర్మ్ అయ్యే ఛాన్స్ లేదని చెప్పింది. ఇంపాసిబుల్ కన్ఫర్మ్ అయ్యే ఛాన్స్, అసలు నామ్స్ ప్రకారం ఇంకెవరు తీసుకోరు, కన్ఫర్మ్ చేయరు, ఇట్లే కానీ నేను అవుతుంది అని చెప్పిన. అంతే, లేదు లేదన్నది. వాళ్ళకి ఒక కనబడిన లోకం క్రియేట్ చేసాను తెలియదు, కనబడిన లోకం. అయితే లేదు బ్రదర్ అసలు ఇంపాసిబుల్, మేమైతే రూల్స్లో ఉండాలా, మాకు చేయరని చెప్పినారు. అయితే అది నిజంగా కాదు కానీ చెప్పిన ఖచ్చితంగా నువ్వు కన్ఫర్మ్ అవుతావు, నమ్ము, మాట్లాడు, అసలు ఛాన్సే లేదు. కోవిడ్ వచ్చింది, అన్నీ మూసుకుపోయినాయి. ఆ కోవిడ్లో ఆమె కన్ఫర్మ్ అయింది. అందుకోసమే నీ మనసుకి అర్థం కానక్కర్లే, నువ్వు రీజన్తో అర్థం కాగలే, ఎట్లా నీకు అర్థం కానక్కర్లే. ఒక్కడు గుర్తుపెట్టుకోవాలా, దేవుడు ఒక ఈ లోకము లేనప్పుడే ఈ లోకం మొత్తంని మాట ద్వారా క్రియేట్ చేసిండు. అన్నప్పుడు ఒక లోకం ఉంది, ఆత్మలోకం. ఆత్మలోకంలో దేవుడు ఉన్నాడు. సో మనం కూడా ఆత్మలోకం నుంచి పని చేస్తాం. సో కనుక నువ్వు ఆ లోకంని గుర్తు పెట్టుకొని దానికి రాయబారి, అంబాసిడర్, దానికి సిటిజన్షిప్. పాల్ అంటుడు ఫిలిప్పీ మూడు ఇరవైలో my citizenship belongs to heaven. భూమి మీద ఉంటూ నా సిటిజన్షిప్ పరలోకం అంటే, అంటే నువ్వు సిటిజన్.